నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ జన సంచలనం టీవీ.
అవసరం. ఏదైతే సాగునీటి ప్రాజెక్టులకి మన హక్కు అనేది వస్తది. ఈ రోజు సాగునీటి ప్రాజెక్టుల్లో వెనకబడ్డాం. వేదవతి ప్రాజెక్టు కానీ మరి మలగవల్లి రిజర్వాయర్ నిర్మించలేకపోతున్నాం. అన్ని మండలాల్లో, చాలా మండలాల్లో తాగునీరు ప్రాబ్లం ఉంది, సాగునీరే కష్టంగా ఉంది. ఇవన్నీ కూడా మనము నెరవేర్చుకోవాలంటే మనకి ఇక్కడ విద్యా పరంగా, సాంఘిక పరంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా ఈ రోజు ఆలూరు నియోజకవర్గం చాలా వెనకబడింది. ఈ ఆలూరుని అభివృద్ధిలోకి తెచ్చుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరునికి ఉంది, ప్రతి విద్యార్థికి ఉంది, ప్రతి యువకునికి ఉంది. ఎవరైనా పని చేయాలనుకుంటే ఆదోని జిల్లా కేంద్రం కోసం చెయ్యి చెయ్యి కలపండి.
అందరి కోసమై జనముల జెండను బట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను బట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. సిర్రాచిటికే అందుకున్న సీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలు. మోకును గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు.
ఆదోని జిల్లా కేంద్రం చేయాలని చెప్పి గత 50 రోజులుగా ఆదోని పట్టణంలో జరుగుతున్నటువంటి దీక్షలకు మద్దతుగా మరి ఆలూరులో జేఏసీ కమిటీ ఏర్పడి ఆలూరు నియోజకవర్గం తరపున ఆలూరులో అంబేద్కర్ సర్కిల్లో ఏర్పాటు చేసి ఈ రోజుకి 27వ రోజు ఈ రోజు మరి పచ్చర్లపల్లి బాపురంకి సంబంధించినటువంటి భగత్ సింగ్ యూత్ మరియు రైతు సంఘం వీళ్ళంతా కూడా ఈ రోజు నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. వీళ్లకు సంఘీభావం తెలుపుతూ నేను ఈరోజు వీళ్ళందరికీ మద్దతు ఇస్తూ ఎందుకోసం ఆదోని జిల్లా కావాలి అని చెప్పి గత 50 రోజుల నుంచి మరి అన్ని 5 నియోజకవర్గాలు ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఈ 5 నియోజకవర్గాల్లో మరి అత్యంత వెనకబడిన ప్రాంతం ఆలూరు. ఈ రోజుకి స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడుస్తున్నా మన దరిద్రం ఏమంటే చాలా గ్రామాల్లో తాగడానికి కూడా మంచినీళ్లు దొరికే పరిస్థితులు లేదు. బోర్లు వేసుకుంటే ఫ్లోరోసిస్ ఎక్కువ అవుతా ఉంది, వ్యాధులు ఎక్కువైతా ఉన్నాయి. ఆ పరిస్థితి కూడా బోర్లు 500-600, 800 అడుగులకు వెళ్ళే పరిస్థితి ఉంది. ఎండాకాలం వస్తే 4-5 రోజులకి బయట నుంచి వచ్చే ట్యాంకులు తప్ప అటువంటి గ్రామాలు కూడా ఈ రోజు ఉన్నాయంటే మనం మరి మన పరిస్థితిని చూసి సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా పోరాడితే పోయేదేమీ లేదు, ఆదోని జిల్లా కేంద్రం చేసుకోవడం తప్ప. ఖచ్చితంగా ఆలూరు ఐక్యంగా ఉండాలి. ఆలూరులో ప్రతి పౌరులు, వ్యాపార సంఘాలు, రైతు సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, ఒక పక్క డాక్టర్లు, ఒక పక్క లాయర్లు, ప్రతి ఒక్క వృత్తి, ప్రతి ఒక్క సేవ, ప్రతి ఒక్క సంఘం, ప్రతి ఒక్క వర్గం, అన్ని పార్టీలు మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆలూరుకి సంబంధించి ఏదైతే ఆదోని జిల్లా కేంద్రం అయితే జిల్లాకు రావాల్సినటువంటి బడ్జెట్ మనకి ఏ విధంగా మరి మన భాగం, మనకు జిల్లా రావాల్సినటువంటి సింహ భాగం మరి ఆదోనికి వస్తుంది. ఆదోనికి వస్తే మరి గతంలో మెడికల్ కాలేజీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించారు. దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది. మరి ఇవన్నీ ఉంటే తప్ప ఏదంటే ఏమొస్తుంది జిల్లా కేంద్రం అవుతుందని అనే మాట కూడా అంటున్నారు. ఇది తప్పు. ఇది ఆదోని జిల్లా కేంద్రం అయితే కలెక్టర్ కార్యాలయం వచ్చిందంటే అన్ని ప్రతి వ్యవసాయ శాఖ వస్తుంది. మరి పరపతి శాఖ, సహకార శాఖ, వైద్య శాఖ, విద్యాశాఖ, అన్ని శాఖలు మరి జిల్లా కేంద్రంలో ఏర్పడతాయి. మరి అదే విధంగా మరి ఎస్పీ ఆఫీస్ వస్తుంది. ఎస్పీ ఆఫీస్ వస్తే దానికి తగ్గ పోలీసు బలగం, దానికి తగ్గ రిక్రూట్మెంట్లు ఉంటాయి. ప్రతి జిల్లాకి మన జిల్లా వాసులు అయితే మన 5 నియోజకవర్గాల పిల్లలు, చదువుకున్న పిల్లలు, నిరుద్యోగులు అందరికి కూడా ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి జిల్లా కేంద్రం చేయాల్సినటువంటి అవసరం. ఏదైతే సాగునీటి ప్రాజెక్టులకి మన హక్కు అనేది వస్తది. ఈ రోజు సాగునీటి ప్రాజెక్టుల్లో వెనకబడ్డాం. వేదవతి ప్రాజెక్టు కానీ మరి మలగవల్లి రిజర్వాయర్ నిర్మించలేకపోతున్నాం. అన్ని మండలాల్లో, చాలా మండలాల్లో తాగునీరు ప్రాబ్లం ఉంది, సాగునీరే కష్టంగా ఉంది. ఇవన్నీ కూడా మనము నెరవేర్చుకోవాలంటే మనకి ఇక్కడ విద్యా పరంగా, సాంఘిక పరంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా ఈ రోజు ఆలూరు నియోజకవర్గం చాలా వెనకబడింది. ఈ ఆలూరుని అభివృద్ధిలోకి తెచ్చుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరునికి ఉంది, ప్రతి విద్యార్థికి ఉంది, ప్రతి యువకునికి ఉంది. ఎవరైనా పని చేయాలనుకుంటే ఆదోని జిల్లా కేంద్రం కోసం చెయ్యి చెయ్యి కలపండి, మద్దతు ఇయ్యండి. పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తే తప్ప ఈ ప్రభుత్వాలు మనకు చేసే పరిస్థితి ఉండదు. ప్రభుత్వానికి వినపడాలంటే రోజు కూడా ఎవరంతకు వాళ్ళే, మనకేంలే, ఎవరు వచ్చి చేస్తారు, ఎవరో చూస్తారు, ఎవరో పెడతారు, ఎవరో వస్తారు అనుకుంటే ఎవరు చేయరు. ఎవరైతే సామాజిక ఉద్యమాలు మరి ప్రజలు ఎప్పుడైతే ఇబ్బందులు పడుతున్నారో ఇదే విధమైనటువంటి ఇబ్బందులు ఎల్లకాలం మనం భరించలేము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఆదోని జిల్లాని చేసుకోవాల్సినటువంటి అవసరం మన బాధ్యత, ఆలూరుగా మన బాధ్యత మనమందరం కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి దానికి సంపూర్ణ మద్దతు, సహకారము అన్ని విధాలుగా నేను కూడా సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా దీక్షలు కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జేఏసీ కమిటీకి అందరికి కూడా పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మున్ముందు కూడా జిల్లా సాధించేంత వరకు కూడా ఎవరు కూడా అవిశ్రాంతంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ పని చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరూ జిల్లాని సాధించుకుంటే ఈ రోజు మనం కష్టపడిన దానికి రేపు భవిష్యత్తు ప్రస్తుతం కానీ రేపు భవిష్యత్తులో మన పిల్లలు కానీ మన భూములకు కానీ రైతులకు కానీ బాగుపడే పరిస్థితి ఉంటది. ఖచ్చితంగా పండించిన పంటలకు మరి గిట్టుబాటు ధరలు కానీ ప్రతి ఒక్కటి సాధించుకొని మరి జిల్లాని అభివృద్ధి చేసుకునే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.